మీకు మాట చెప్పనా? మనం ఒక చోట బావి తవ్వాలనుకునేటప్పుడు ముందు ఆ స్థలాన్ని చూస్తాం కదా. ముందు ఆ స్థలాన్ని చూసి ఇక్కడ తవ్వితే నీళ్లు పడతాయా లేదా అని చెప్పి మనం చూస్తాం. మనకు నమ్మకం కుదిరిందనుకోండి, అక్కడ బావి తవ్వుతాం, నీళ్లు వస్తాయి, ఆనందిస్తాం. ఒకవేళ అక్కడ నీళ్లు పడటం లేదనుకోండి, స్థలాన్ని మారుస్తాం. అంతే తప్ప బావిని వదిలేయం కదా, నీళ్లను వదిలేస్తామా? కాదు. ఆ నీటి కోసం మనం మరొక స్థలాన్నైనా వెతుక్కుంటాం. బంధం కూడా అంతే. నువ్వు వాదించావనుకో, సహజం, రెండు బంధాల మధ్యన వాదోపవాదం రావడం సహజం. కానీ ఆ వాదన వల్ల నీకు మనస్తాపం పెరగకూడదు, నీ సమస్య తీరాలి. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్లే రెచ్చగొట్టి వాళ్ళ మీద నెపం ఉంచుకోకుండా ఎదటి వాళ్ళ మీద బనాయించేసేసి ఈ బంధాన్ని వాళ్ళంతట వాళ్ళుగా వదిలించుకోవడం కోసం వీళ్ళని రెచ్చగొట్టి వీళ్ళని దోషులను చేసేస్తూ ఉంటారు. వాళ్ళు తప్పించుకుంటూ ఉంటారు. నిజానికి దోషులు రెచ్చగొట్టినటువంటి వాళ్ళు. ఇది తెలియని మనం ఏం చేస్తామంటే వాళ్ళ మీద ఉండేటటువంటి మమకారం చేత వాదించైనా సరే ఆ బంధాన్ని నిలబెట్టుకోవాలని విశ్వ ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళు దాన్ని అర్థం చేసుకుని మనల్ని మళ్ళీ చేరదీస్తే పర్వాలేదు. కానీ చులకన చేసి, లోకు చేసి, మనల్ని వాదించేటట్టుగా చేసి మనం దోషం చేస్తే ఆ తప్పు మనదే అవుతుంది.